హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఆ రోజు అయితే మా ఆయనకు ఆఫీస్ ఉన్నిందండి, అందుకే పొద్దున్నే లేచేసాను. ఇంకా పొద్దున్నే లేచి మా ఆయన క్యారియర్ కోసమని బీరకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. నేనైతే ఈ కర్రీ కోసము కోకోనట్ ఆయిల్ వాడుతున్నానండి. మనం ఇలా ఏదైనా కర్రీస్ చేసేటప్పుడైనా, ఏదో తాలింపులకు ఇలా తిరువాత పెట్టాలన్నా ఇలా కోకోనట్ ఆయిల్ యూస్ చేయాలంటే కొంచెం అలవాటు అయి ఉండాలండి. ఎందుకంటే ఇది ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే కొంచెం ఒక రకమైన వాసన వస్తుందన్నమాట. మనం తినాలన్నా అదే వాసన వస్తూ ఉంటుంది. కొంచెం అలవాటు అయిందనుకోండి బాగానే ఉంటుంది, తినేటప్పుడు అంత స్మెల్ రాదనమాట. స్టార్టింగ్ ఒక ఫస్ట్ ఒక టూ డేస్ అలా ఉంటుంది, మళ్ళీ అలవాటైతే బాగానే ఉంటుందండి. కానీ మనం రోజు యూజ్ చేసే రిఫైన్డ్ ఆయిల్స్ కంటే ఇది చాలా మంచిదని చెప్పచ్చు. ఈ బీరకాయ టమాటా కర్రీకి అయితే టమాటాస్ కొంచెం ఎక్కువే పడతాయండి, కొంచెం గుజ్జులాగా అయిపోతుందన్నమాట బీరకాయ కర్రీ. మనం మామూలుగా మసాలా కర్రీస్ ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెసే అండి. అంతే, మొత్తం ఆనియన్, చెక్క లవంగము, అల్లం వెల్లుల్లి, టమాటాలు, ఇంకా కారం పొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, ఇంకా అవన్నీ వేసుకొని కలిపేసుకున్నాక ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకొని బీరకాయ ముక్క అనేది కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. అంతే, చాలా ఈజీ అనమాట చేసుకోవడము. నేను ఇందులో అయితే కొంచెం కూడా వాటర్ యాడ్ చేయలేదండి. ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు బీరకాయని నీళ్ళు అనేది బయటకు వస్తుంది కదా, అందులో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి నేను ఇందులో వాటర్ అయితే యాడ్ చేయలేదన్నమాట. బీరకాయ కర్రీకి కాంబినేషన్కి చపాతి చేశాను. తర్వాత పెసులు అయితే పక్కన ఉడకబెట్టి పెట్టానండి. నైటే పెసులు నానబెట్టాను, పొద్దున్న లేస్తూనే పెసులు ఉడకబెట్టేశాను. ఇంక దానికోసం అయితే తిరువాత పెడుతూ ఉన్నాను. పెసులు ఉడికించేటప్పుడే ఉప్పు కొంచెం వేసి పెట్టానండి ఉడికించేటప్పుడే. ఇప్పుడైతే కొంచెం చూసి వేస్తున్నాను అనమాట, కొంచెం లైట్గా వేసాను. ఈ పెసుల్లో అయితే మంచిగా ప్రోటీన్, ఫైబరు అన్నీ బాగా ఉంటాయండి, చాలా మంచిదన్నమాట. డైటింగ్ చేసే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి ఈ పెసులు అనేటివి. ఉడికించిన పెసులను అయితే తిరువాత పెట్టేశానండి. ఇక్కడ చూస్తున్నారా, పాలైతే విరిగిపోయాయన్నమాట. ముందు రోజు ఏమైందంటే మార్నింగ్ టైం ఏమో మా ఆయన కాఫీ కల్పించాను. మామూలుగా అయితే ఫ్రిడ్జ్లో ఏం పెట్టానండి కాఫీ కల్పించాక, సాయంత్రం వరకు ఏం అసలు పాడవు అనమాట. కానీ ఆ రోజు సాయంకాలం ఏమో మా ఆయన కాఫీ వద్దని చెప్పాడు. నేను రోజు మామూలుగా అయితే సాయంకాలం ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా పాలు కాంచేదాన్ని అనమాట. ఇంకా మా ఆయన కాఫీ వద్దనేసరికి పాలు కాంచకుండా అలానే పెట్టేశాను. అది కూడా ఆ పాలని బయట ఎక్కువసేపు పెట్టలేదండి. ఆ రోజు సాయంకాలం సిక్స్ సిక్స్ థర్టీకి అలా ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఒక వన్ అవర్కే పాలు మొత్తం పాడైపోయాయి. నాకు అదే అర్థం కాలేదు, అది ఎన్ని పాలు వేస్ట్ అయ్యాయంటే కొంచెం బాధేసిందనమాట. గిన్నెడు పాలు వేస్ట్ అయిపోయాయి. ఓ పక్కేమో మా ఆయన ఆఫీస్ టైం అవుతుందనమాట, ఒక పక్కేమో పాలు విరిగిపోయాయి. మా ఆయనకు చెప్తే సరేలే ఏం కాదులే, కిందనే కదా పాల షాప్ అని చెప్పి కిందికి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొని వస్తే కాఫీ కల్పించాను. ఇంకా మా ఆయన అయితే కాఫీ తాగుతూ ఉన్నాడు. ఇంకా మా ఆయన క్యారియర్ అయితే రెడీ అయిపోయిందండి. చపాతీ చేశాను, బీరకాయ కర్రీ, పెసులు ఫ్రై పెట్టేశాను, ఇంకా కీరకాయ కూడా పెట్టాను, జ్యూస్ చేశాను. మళ్ళీ జ్యూస్ ఏంది అనుకుంటున్నారా? మేమైతే ఈ మంత్ అంతా డైటింగ్ చేద్దాం అనుకున్నామండి, ఏప్రిల్ మంత్ అంతా. కానీ ఏమైందంటే ఎప్పుడైతే డైటింగ్ చేద్దామని అనుకుంటామో ఏదో ఒకటి వస్తూనే ఉంటాయన్నమాట. ఆ రోజు కొంచెం ఎక్కువ తింటాము, కొన్నిసార్లు అది డైటింగ్ కాదనమాట, అదేదో ఒక తింటూనే ఉంటాం ఏదో ఒకటి, అలా అయిపోతుంది ఈ మంత్లో. కానీ జ్యూస్ అయితే తాగుతూ ఉన్నాము. ఇంకా మనం డైటింగ్లో ఉన్నప్పుడు ప్రోటీన్ ఫైబర్ ఫుడ్ కూడా తింటూ ఉంటాం కదా, అంటే పెసులు, రాజ్మా, ఇంకా అలసందలు అంట ఇలాంటివన్నీ చాలా అన్నీ తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడ మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్తూ ఉన్నాడండి. మా లక్కీ అయితే అప్పుడే నిద్ర లేచాడు. నిద్ర లేస్తూనే నేను వస్తా కిందికి కానీ వాళ్ళ నాన్నతో కిందికి వెళ్తూ ఉన్నాడు. మా ఆయన అయితే ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళాలన్నా ఈ వాచ్ అయితే మర్చిపోతూనే ఉంటాడండి. కరెక్ట్గా బయటికి కొంచెం కొన్ని స్టెప్స్ దిగుతాడా, అప్పుడు గుర్తు చేసుకుంటాడనమాట వాచ్ అని. నేను ఒకదాన్ని అంటే నేను తీసుకొని వెళ్ళి వెళ్ళి ఇస్తూ ఉండేదాన్ని. మా లక్కీ ఉన్నాడు కదా, మా లక్కీ నాకన్నా ముందే వెళ్ళి తీసుకొని ఇస్తూ ఉంటాడనమాట. ఇంకా మా ఇంటి పక్కన అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందండి, ఇల్లు కడుతూ ఉన్నారు. దానికోసం అయితే గుంతలు దోవి ఇలా పిల్లర్స్ స్టార్టింగ్ అనమాట. ఇది ఇప్పుడే మొన్ననే స్టార్ట్ చేశారు. కానీ మాకు దుమ్ము అయితే చాలా భారీగానే వచ్చిందండి. రోజు ఇల్లు క్లీన్ చేసుకుంటూనే ఉన్నాము, దుమ్ము అయితే వస్తూనే ఉందన్నమాట. ఇంకోటి ఏమంటే మా ఇంటి పక్కనే ఖాళీ స్థలం ఉండింది కదండి, చాలా బాగా మాకు వెలుతురు వచ్చేది, గాలి వెలుతురు అంటే అన్నీ బాగుండేది. ఇప్పుడు ఇల్లు కడుతున్నారు కదా, అది ఎన్ని ఫ్లోర్స్ కడుతున్నారో కూడా తెలియదు అనమాట. అపార్ట్మెంట్ లాగా కడుతున్నారు అనుకుంటా. ఇంకా అది కట్టారంటే మాకు ఇల్లు అంతా చీకటి అయిపోతుందేమో. ఇంకా కిటికీలు తెరుచుకున్నా మాకు ఇంకా లైటింగ్ రాదనుకుంటా. మేము ఇంకా మార్నింగ్ టైం కూడా లైట్స్ వేసుకొనే ఉండాలేమో. ఇంకా మా లక్కీ అయితే వాళ్ళ నాన్న వదిలిపెట్టి పైకి వస్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడంటే, నాన్న ఆఫీస్కి వెళ్ళడంట, వెళ్ళబుద్ధి అవ్వలేదంట, నేనే పంపించి వచ్చానని చెప్తూ ఉన్నాడు వాళ్ళ నాన్నని. సరేరా ముందు బ్రష్ చేసుకొని రాపో, టిఫిన్ చేసి పెడతా అంటే, నాకు చాలా ఆకలిగా ఉందమ్మా, నాకు గబగబా టిఫిన్ చేసి పెట్టు అని చెప్తున్నాడు అనమాట. సరే నువ్వు బ్రష్ చేసుకొని రాపో, నేను పొంగనాలు వేస్తా అని చెప్పాను. ఇంకా ఫ్రిడ్జ్లో దోసపిండి ఉంటే పొంగనాలు వేస్తున్నాను అనమాట. నేను పొంగనాలు వేసేటప్పుడు లక్కీ కోసం అయితే అందులో ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ ఏం వేయనండి, ప్లెయిన్గానే వేసేస్తాను. నేను ఒకవేళ ఆనియన్ పచ్చిమిర్చి అవన్నీ వేసినా కూడా మా లక్కీ ఏం చేస్తాడంటే అందులో ఉన్న ఆనియన్ పచ్చిమిర్చి పక్కకు తీసి ఉత్త ప్లెయిన్ పొంగనాలు తింటాడనమాట. ఇంకా అవన్నీ ఎందుకులే అని చెప్పి ప్లెయిన్గా వేసేస్తాను. ఇంకా దానికోసం అయితే పప్పల చట్నీ చేశాను. ఇంకా నా కోసం అయితే జ్యూస్ చేసుకున్నాను కదా, ఇంకా నేను జ్యూస్ తాగుతున్నాను, మా లక్కీకి ఒక పక్క తినిపిస్తూ ఉన్నాను అనమాట. మా లక్కీ అయితే బ్రష్ చేసుకొని రాపో అంటే, లేదమ్మా నాకు స్నానం చేపి అన్నాడనమాట. సరే ముందైతే నేను స్నానం చేపించి మళ్ళీ తినిపిస్తూ ఉన్నాను. నేనేమనుకున్నానంటే ముందైతే మా లక్కీకి పొంగనాలు వేస్తే తింటూ ఉంటాడు, తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకుందాంలే అనుకున్నాను. కానీ నేనే తినిపియాలని చెప్తున్నాడు అనమాట. సరేలే ముందు మా లక్కీ పని అయిపోతే తర్వాత నా పని చేసుకోవచ్చులే అని చెప్పి ఫస్ట్ మా లక్కీ పని అయిపోచేసాను. ముందైతే ఫ్రెష్ అప్ అయిపోయి చెట్లకు నీళ్ళు పోస్తూ ఉన్నానండి. నేను దేవుని దగ్గర అయితే రాగి చెంబులో నీళ్లు పెడతానన్నమాట. దేవుని దగ్గర రోజు ఆ రాగి చెంబులో నీళ్ళు చెట్లకు పోస్తూ ఉంటాను. ఒకవేళ తక్కువ వస్తే ఇలా ఫిల్టర్లో నీళ్ళు పట్టుకొని క్యాన్లో నీళ్ళు అవి పోస్తానన్నమాట. నేను ఈ మధ్య చెట్లకు పోసే నీళ్ళు మాత్రము ఇలా ఫిల్టర్ నీళ్ళే పోస్తూ ఉన్నానండి. అది మామూలుగా ట్యాప్ వాటర్ పోద్దామంటే ఎక్కువ సాల్ట్ వాటర్ అనమాట.
అవి పోయడం వల్ల చెట్లు ఏమన్నా వాడిపోతున్నాయేమో, అవి డ్రై అయిపోతున్నాయేమో అని నాకు డౌట్ వచ్చింది. ఇంక అందుకే మా అమ్మ కూడా చెప్పిందనమాట ఈ మధ్య వచ్చినప్పుడు, చెట్లకి ఇలా మినరల్ వాటరే పోస్తూ ఉండు, మీరు తాగే నీళ్ళే పోయి కొంచెం బాగా వస్తాయని చెప్పిందనమాట. ఇంకా అప్పటి నుంచి చెట్లకు కూడా నేను మంచి నీళ్ళే పోస్తూ ఉన్నాను. ఇంకా నేను పూజ చేసుకుంటూ ఉంటే మా లక్కీ అయితే నేను అభిషేకం చేస్తా, నేను అభిషేకం చేస్తా అని చెప్తున్నాడు శివయ్యకి. ముందైతే మా లక్కీతో అభిషేకం చేపించి తర్వాత నేను పూజ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ మా లక్కీ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, మా లక్కీ ఇప్పుడు హాలిడేస్ కదా, సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళీ జూన్లో అనుకుంటా రీఓపెన్ స్కూల్, అప్పటి వరకు హాలిడేసే మా లక్కీకి అయితే. ఇంకా నేను ఇంట్లో ఏ పని చేసినా కూడా మా లక్కీ మధ్యలో దూరుతాడనమాట. నేను హెల్ప్ చేస్తా, నేను ఆ పని చేస్తా, నేను నీకు హెల్ప్ చేస్తా అంటూ ఉంటాడు. కొన్ని పనులు బాగానే చేస్తాడండి చెప్తే, కానీ కొన్ని పనుల్లో మాత్రం నీళ్లు కింద పోయడం అలా చేస్తూ ఉంటాడనమాట, ఆడుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఏమంటే మా లక్కీ కోసం పాలు కల్పించానండి తాగేదానికి, నుటిల్లా వేసి. అది వద్దంట చిన్న గ్లాసులో, పెద్ద గ్లాసులో కావాలంట, పెద్ద గాజు గ్లాస్ కావాలంట. అందులో వేసి కల్పిస్తే అది కూడా తాగడంట, నేను తాపియాలంట. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఏదో బొమ్మలు వేసుకుంటూ ఏదో ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాడు. మా లక్కీకి బొమ్మలు అంటే చాలా ఇష్టం అండి, బొమ్మలు చాలా బాగా వేస్తాడు. అంటే కరెక్ట్ షేప్ రాకపోవచ్చు, వాడికి తెలుసు అనమాట ఫేస్ ఎలా వేయాలి, కళ్ళు, ముక్కు, చెవులు, ఏ దేవుడికి ఏది అంటే ఆయుధాలు ఉంటాయి. ఇప్పుడు రాముడికైతే బాణం ఉంటుంది కదా, అలా వేస్తాడనమాట. శివయ్యకైతే శివలింగం వేసి బొట్టు పెడతాడు, ఏ దేవుడికి ఏ రకం బొట్టు పెట్టాలా అలా అన్నీ తెలుసు అనమాట మా లక్కీకైతే. ఇంకా ఆల్మోస్ట్ నా పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక అంట్లు ఒకటి మిగిలాయి అనమాట. కీరకాయ ఉంటే కట్ చేసుకొని తింటూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారా మా లక్కీ ఎలా చేస్తున్నాడో రూమ్ అంతా, మొత్తం మంచం అంతా బొమ్మలు వేసి ఏదో అంతా అన్నీ ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఇంకొకటి ఏమంటే మా లక్కీ అయితే పాలు అస్సలు తాగడండి, పాలు అనేది అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఈ మధ్యలో అయితే మా ఆయన నుటెల్లా అనేది తీసుకొచ్చాడు. నుటెల్లా అంటే అదేదో చాక్లెట్ క్రీమ్ లాగా ఉంటుంది, అది వేసుకుంటే వాడికి ఏదో మిల్క్ షేక్ లాగా ఉందంటే అది కలిపిస్తే తాగుతూ ఉన్నాడు. సరే ఇలాగైనా పాలు అలవాటు అవుతాయి కదా అని అలా కల్పించి తాపుతూ ఉన్నాను. అది కూడా ఈ మధ్య వన్ వీక్ అయిందండి తాగబట్టి. అది వాడికి ఇంట్రెస్ట్ ఉంటే తాగుతాడు, లేకుంటే లేదనమాట. మేము ఎలాగోలా వాడికి నుటెల్లా కట్ చేసి ఏదైనా బూస్టో బోర్నవిటన్నో కలిపి తాపిద్దామని ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి మరి వాడు తాగుతాడో లేదో. ఇంకా కాసేపు ఉన్నాక మా లక్కీ కోసం అని ఇంకా అన్నం చేశాను. అన్నం బీరకాయ కర్రీ పెడుతూ ఉన్నాను. మామూలుగా అయితే నేను రోజు అన్నము కుక్కర్లో పెట్టేదానండి, ఆ రోజు మాత్రం గిన్నెలో వండానన్నమాట. కుక్కర్లో వండేదానికి ఇలా గిన్నెలో వండేదానికి కొంచెం డిఫరెన్స్ వస్తుందండి. కుక్కర్లో అయితే మనం ఎంత మెత్తగా కావాలంటే అంత మెత్తగా వండుకోవచ్చు, ఇలా గిన్నెలో అయితే కొంచెం పొడి పొడిగా వస్తాయన్నమాట. కొంచెం ఇలా చేసామంటే మా ఆయనకు నచ్చదండి, అంతగా ఇష్టం ఉండదు. నేను చాలా వరకు కుక్కర్లోనే చేస్తూ ఉంటానండి. ఇంకా ఆ రోజు అయితే మధ్యాహ్నం మా లక్కీ పడుకున్నాడు అనమాట, అన్నం తినేసి పడుకున్నాడు. నేను మామూలుగా చపాతీ చేసుకుందాంలే నాకు అనుకున్నాను, కానీ నా కోసం ఒకటి మళ్ళీ చపాతీ పిండి తడిపి మళ్ళీ ఎందుకులే చేసుకోవడం అని చెప్పి చపాతీ చేసుకోకుండా నేను కూడా అన్నమే తినేసి ఇంకా కాసేపు మా లక్కీ పడుకున్నాక గోరింటాకు పెట్టుకుంటున్నాను అనమాట. గోరింటాకు అంటే కోన్ పెట్టుకుంటూ ఉన్నాను. ఈ కోన్ అయితే మా అమ్మ వచ్చినప్పుడు తీసుకున్నానండి, అప్పుడు కొన్నాను అంతే. మళ్ళీ పెట్టుకుందాంలే మళ్ళీ పెట్టుకుందాంలే అనుకుంటూనే ఉన్నాను, అది అలానే గడిచిపోతూనే ఉందన్నమాట. ఇంకా ఆ రోజు కొంచెం ఫ్రీ టైం దొరికింది నాకు, సరేలే ఎప్పుడైనా పెట్టుకుందామని అప్పుడు పెట్టుకుంటూ ఉన్నాను. నేనైతే గోరింటాకు పెట్టుకోక ఎన్ని రోజులు అయిపోయిందో అండి. నాకైతే ఆకు పెట్టుకోవాలంటే చాలా ఇష్టం అనమాట గోరింటాకుతో. కానీ ఇక్కడ దొరకడం చాలా కష్టం అనమాట బెంగళూరులో. గోరింటాకు పెట్టుకున్నప్పుడు చెయ్యి ఎంత ఎర్రగా అవుతుందో కదా, ఇట్లా మెహందీ కోన్ పెట్టుకునేటప్పుడు అంత ఎర్రగా కాదనిపిస్తూ ఉంటుంది నాకైతే. అది కూడా అది ఆ గోరింటాకు వల్ల మనకు చాలా బెనిఫిట్సే ఉంటాయి, మన ఒంట్లో వేడిని తగ్గిస్తుంది, అన్ని రకాల మంచిదే అంటూ ఉంటారు కదా. ఇంకా నేనైతే ఈ కోన్ పెట్టుకోవడం అస్సలు నాకు రానే రాదండి. డిజైన్స్ అయితే నాకు అంతగా రావన్నమాట, ఏదో నాకు వచ్చిన రీతిలో పెట్టుకుంటూ ఉంటాను. ఇక్కడైతే ఏదో నాకు వచ్చినట్లు గీస్తూ ఉన్నాను. ఇంకా అప్పుడే మా అమ్మ ఫోన్ చేసిందనమాట. ఫోన్ చేసింటే చెప్తూ మాట్లాడుకుంటూ పెట్టుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారా, నా గోరింటాకు అయితే రెడీ అయిపోయిందండి. ఎలా పెట్టుకున్నానో నాకు కామెంట్ చేయండి. నాకు డిజైన్ రావని చెప్పాను కదా, నాకు వచ్చినట్లు ఏదో ఒక ముగ్గులాగా ఏదో అలా పెట్టుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ నేను పెట్టుకుంది కూడా మొత్తం డ్రై అయిపోయిందండి. మా ఆయన కూడా ఇంటికి వచ్చేసాడు. వచ్చేటప్పుడేమో వాటర్ మెలన్ తీసుకొని వచ్చాడు. వస్తూనే మా ఆయన కట్ చేశాడు అనమాట. ఏమంటే నా చేతికి గోరింటాకు ఉండింది కదా, కట్ చేపిస్తే ఇద్దరం తిన్నాము. అంతలోపల మా లక్కీ లేచి ఉంటే మా లక్కీకి కూడా ఇస్తే తిన్నాడు. నేనైతే మా ఆయన ఆఫీస్ నుంచి రాకముందు నుంచి ఫిదా మూవీ పెట్టుకొని చూస్తూ ఉన్నాను. ఫిదా మూవీ ఎన్నిసార్లు చూసినా కూడా అది చాలా బాగుంటుంది కదా, అది కొత్తగా చూసినట్లు అనిపిస్తూ ఉంటుంది నాకైతే. నేనైతే ఇప్పటికీ సిక్స్ are seven times చూసింటానేమో. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి అటుకులతో టిఫిన్ చేశానండి. అంటే ఆలు వేస్ట్ చేశాను. ఆలు ఫస్ట్ అయితే ఫ్రై చేసి, ఫ్రై చేసుకున్న ఆలుని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత తిరువాత పెట్టేసుకొని అటుకులు వేసే ముందు మళ్ళీ ఆలు వేసుకొని ఫ్రై చేసుకున్నాక అటుకులు వేయాలన్నమాట, తడుపుకున్న అటుకుల్ని. అంతే అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మేము ముగ్గురం అయితే లక్కీకి కూడా తినిపించేసాను. ముగ్గురం తినేసాక బయటకు వచ్చాం వాకింగ్ లాగా. కూరగాయలు అయిపోయి ఉంటే ఇంకా తీసుకోవడానికి బయటకు వచ్చామన్నమాట. మా లక్కీ అయితే ఏదో టిక్ టాక్ తీసుకున్నాడంట, చూపిస్తూ ఉన్నాడు.
లైట్లు అన్ని వేస్తున్నారు.
అవును.
నలగా వస్తుంది, ఈడ కాదు, అది మునీశ్వర స్వామి గుడి కాల.
ఎక్కడ?
మునీశ్వర స్వామి గుడి కాల.
అవును, ఈ గుళ్ళోను.
అస్సి కలగా కూడా జరుగుతుంది ఇదే.
ఉమ్.
ఇలా అవన్నీ కాదు, మళ్ళీ ఇరికే వస్తుంది. తింటారా మీరు?
తినరు. చిచ్చి.
ఏమని?
అక్కడ మా లక్కీ ఏం చెప్తున్నాడు అంటే కరగా వస్తుంది అందుకే లైట్లు వేసినారు అని చెప్తున్నాడు. కరగా అంటే మీకు గుర్తు ఉందా అంటే నేను లాస్ట్ టైం వీడియో పోస్ట్ చేశాను బెంగళూరులో కరగా అని చెప్పి. కరగా అంటే ద్రౌపది అమ్మ గురించి ఉత్సవం చేస్తారనమాట, జాతరలాగా చేస్తారు. మన పక్క గంగమ్మ జాతర అలా చేస్తూ ఉంటారు కదా, సేమ్ ఇక్కడ బెంగళూరులో కూడా చాలా చోట్ల చేస్తారండి. ద్రౌపది అమ్మకు జాతర చేస్తారనమాట. చాలా పెద్ద పండగలాగా చేస్తారండి ఇక్కడైతే. ఆ రోజు వరుసగా మూడు రోజులు ఉంటుంది కరగా అనేది. కసి కరగా అని, తర్వాత దీపోత్సవం అని, థర్డ్ డే వచ్చి మెయిన్ కరగా ఉంటుంది. అప్పుడైతే ఇంకా ఫుల్ సందడి ఉంటుందండి. వరుసగా అన్ని మొత్తం అంగళ్ళు పెట్టేస్తారు, చాలా బాగుంటుందన్నమాట. ఈసారి కూడా మీకు ఈ వీడియో పోస్ట్ చేసి ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. ఇంకొక టూ డేస్లోనే కరగా స్టార్ట్ అవుతుందండి, తప్పకుండా మీకు షేర్ చేస్తానండి. ఇంకా మేమైతే కూరగాయలు తెచ్చుకున్నాం కదా, కూరగాయలు కొన్ని సరుకులు కూడా తెచ్చుకున్నామన్నమాట. నన్ను అయితే వదిలిపెట్టేసి మా లక్కీ మా ఆయన ఇద్దరు మళ్ళీ బయటికి వెళ్ళారు. ఈసారి బండిలో వెళ్ళారు. మా లక్కీకి బయటికి వెళ్ళాలంట బండిలో, అందుకు ఒక రౌండ్ పిలుచుకొని వెళ్ళాడనమాట. ఇంటికి వస్తూనే నేను కూరగాయలు ఒలుచుకుంటూ ఉంటే వీళ్ళిద్దరు నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. పచ్చి బఠానీలు తెచ్చుకున్నామన్నమాట, అవి ఒలుచుకుంటూ ఉన్నాము. మా ఆయనకు నెక్స్ట్ డే కూడా ఆఫీస్ ఉన్నిందండి. అదేదో వెజిటేబుల్ ఉప్మా కావాలంటే దానికోసం అయితే పచ్చి బఠానీలు, క్యారెట్, బీన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం నైటే. దానికోసం అయితే ముగ్గురం కూర్చొని ఒలుచుకుంటూ ఉన్నాము. పచ్చి బఠానీలు, ఇంకా పచ్చిమిర్చి, క్యారెట్, పచ్చి మామిడికాయ తెచ్చుకున్నాము. ఇంకా ఈ జీరా అనేది నేను ఎక్కువ తాగుతూ ఉంటాను అనమాట. నాకు కొంచెం డైజెషన్ కాకుంటే అప్పుడు తాగుతూ ఉంటాను. ఇంకా మ్యాంగోస్ తెచ్చుకున్నామండి. మ్యాంగోస్ అయితే సెకండ్ టైం అనమాట మేము తెచ్చుకోవడం ఈ సమ్మర్ వచ్చాక. ఫస్ట్ టైం తెచ్చుకున్నప్పుడేమో అంత స్వీట్ అనిపించలేదండి, ఈసారి మాత్రం చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి నూడిల్స్ తెచ్చుకున్నాము మా లక్కీ కోసం. నేను చెప్పాను కదా ఇందాక స్టార్టింగ్లో, మా లక్కీకి బూస్ట్ కానీ బోర్నవిటా కానీ అలవాటు చేయాలి పాలకని చెప్పి, అది కూడా తెచ్చుకున్నామన్నమాట. ఇంకా మేము నైట్కి అయితే ఇలా కూలర్ పెట్టేసుకొని పడుకుంటామండి. ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.